Good throw throw come on come on ball good ball. నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
నీకోసమే వచ్చాను.
నా కోసం ఇక్కడికి వచ్చేయాలా? ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడినిగా.
నన్నే ప్రేమిస్తానన్నావు, నాతోనే ఉంటానన్నావు, కనీసం ఫోన్ కూడా
నీకు ఎలా చెప్పాలో, అక్కడ ఫ్రెండ్ పెళ్ళి, అర్థం చేసుకోవచ్చు కదా.
నీకు బుద్ధుందా అసలు? తెలివుందా?
సరే తప్పు అయిపోయింది, క్షమించు. స్కూల్లో తప్పు చేస్తే లెంపకాయలు వేస్తారు, గుంజీలు తీయిస్తారు. ఇవేవి నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. నీకోసం కావాలంటే గుంజీలు తీస్తాను, ఓకేనా?
దీనికేం తక్కువ లేదులే, చాలు చాలులే ఆపు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం ఇక్కడ?
సరే పద.
ఏదో మ్యాచ్ జరుగుతుంటే ఎంకరేజ్ చేద్దామని వచ్చాను.
నీకు నీ ఫ్రెండ్ మ్యాచ్ కావాలి కానీ ప్రేమించిన అమ్మాయి వద్దా?
సరే పద పద. ఇంట్లో అంత ఓకే కదా? సంబంధం క్యాన్సిల్ అయిందా?
మా నాన్న సంబంధాలు చూస్తూనే ఉన్నాడు, Cancel చేయడం చాలా కష్టంగా ఉంది.
అసలు మీ నాన్నకి ఏం కావాలి?
మంచి జాబ్ ఉంటే సరిపోతుంది.